ఫేక్ న్యూస్లను కట్టడి చేయడము, ప్రజలకి ఆందోళన కలిగించేటువంటి న్యూస్లను కట్టడి చేయడం అనేది ఏ ప్రభుత్వం మీద ఉన్నటువంటి బాధ్యత అది. అట్లాంటి ప్రభుత్వమే దేశ చరిత్రలో మొదటిసారి ఇట్లాంటి ఫేక్ న్యూస్ ఫ్యాక్టరీని నడుపుతున్నటువంటి సాక్ష్యాధారాలన్నీ కూడా ఈరోజు రుజువైనాయి. గతంలో కూడా ఎన్నోసార్లు మేము కంప్లైంట్ చేయడం జరిగింది. BRS Party నాయకులు కావచ్చు, మహిళా నాయకులు కావచ్చు, ఎమ్మెల్యేలు కూడా హైదరాబాద్ సైబర్ క్రైమ్ కమిషనరేట్కి పోయి అన్ని సాక్ష్యాలతో పాటు వాళ్ళు కంప్లైంట్ చేయడం జరిగింది. ఇట్లాంటి ఫేక్ న్యూస్లు ఎక్కడి నుండి సర్క్యులేట్ అవుతూ ఉన్నాయి, వీటిని కనిపెట్టేటువంటి బాధ్యత మీరు తీసుకోండి అని చెప్పి ఎన్నోసార్లు విజ్ఞప్తి చేయడం జరిగింది. ఇట్లాంటి కొన్ని ఊరు పేరు లేనటువంటి ఆన్లైన్ పత్రికలు, మీడియా ముసుగులో వస్తున్నటువంటి కొన్ని ఆన్లైన్ పత్రికలు ఇట్లాంటి ఫేక్ న్యూస్లని అదే పనిగా సర్క్యులేట్ చేస్తూ ఉన్నారు. ఇట్లాంటి ఫేక్ న్యూస్లని ఇప్పుడు మేము చూపించినటువంటి వాట్సాప్ గ్రూప్లలో అదే పనిగా సర్క్యులేట్ చేసి దాన్ని వాళ్ళ రాష్ట్ర వ్యాప్తంగా వాళ్ళకు ఉన్నటువంటి అదర్ వాట్సాప్ గ్రూప్లలో షేర్ చేసి తద్వారా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్, ట్విట్టర్లో వాళ్ళకు ఉన్నటువంటి బాట్ హ్యాండిల్స్ ద్వారా దాన్ని యాంప్లిఫై చేసేటువంటి పనిలో అదే పనిగా ఈరోజు ఫేక్ న్యూస్ ప్రచారం చేస్తూ ఉన్నారు. BRS Party అగ్రనాయకులపైన, మహిళా నాయకులపైన వ్యక్తిత్వ హననానికి పాల్పడుతున్నటువంటి ఇట్లాంటి ఈ పేపర్లు ఎక్కడి నుండి ఆపరేట్ చేయబడతా ఉన్నాయి అని చెప్పి ఇప్పటికీ ఒక పదుల సంఖ్యలో BRS Party ఎమ్మెల్యేలు కావచ్చు, మహిళా నాయకులు కావచ్చు, BRS Party వివిధ విభాగాలకు చెందినటువంటి నాయకులు సైబర్ క్రైమ్లో కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఎఫ్ఐఆర్లు కూడా నమోదు చేయడం జరిగింది. కానీ ఆ ఎఫ్ఐఆర్ వరకే దాన్ని ఆపేసి ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ కానీ ఎంక్వైరీ కానీ చేయకపోవడం అనేది ఈ పోలీస్ శాఖ యొక్క నాన్ ట్రాన్స్పరెన్సీ విధానాన్ని ఈరోజు క్లియర్గా అందరికీ అర్థమయ్యేలా చేస్తూ ఉన్నది. కాబట్టి గతంలో మేము ఇచ్చినటువంటి కంప్లైంట్లు, రిజిస్టర్ అయినటువంటి ఎఫ్ఐఆర్లు, ఈ ఫేక్ న్యూస్ల పైన విచారణ ఎక్కడి వరకు వచ్చిందనేది ఈ మీడియా ముఖంగా ఇప్పుడు మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాము. ఇప్పుడు కూడా ఫర్దర్గా కూడా మేము ఇవ్వబోయేటువంటి కంప్లైంట్లు అన్ని సాక్ష్యాలతో సహా, అన్ని ఎవిడెన్సెస్తో సహా మేము కంప్లైంట్ ఇవ్వబోతా ఉన్నాము. ఇప్పటికైనా ఈ రాష్ట్ర డీజీపీ పోలీస్ శాఖ దీని మీద దృష్టి పెట్టి ఇట్లాంటి ఫేక్ న్యూస్లని కట్టడి చేసి, ఎందుకంటే అన్ని సాక్ష్యాలు కనబడతా ఉన్నాయి. ఈ రాష్ట్ర ప్రభుత్వమే పనిగట్టుకొని ప్రజాధనాన్ని వెచ్చించి మరీ ఈరోజు ఇట్లాంటి ఫేక్ న్యూస్లని ప్రచారం చేస్తూ ఉన్నారు. మొన్న కూడా KTR గారు, Harish Rao గారు సిట్ విచారణకి వెళ్ళినప్పుడు వాళ్ళు అక్కడ విచారణ కొనసాగుతుండగానే ఇట్లాంటి వాట్సాప్ గ్రూప్ల ద్వారా ఫేక్ న్యూస్లు, అడ్డమైన ఫేక్ న్యూస్లు మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా సర్క్యులేట్ చేసే పని ఈ టీం పెట్టుకున్నటువంటి సాక్ష్యాలన్నీ కూడా ఇలా బయటపడ్డాయి. కాబట్టి వీళ్ళ మీద ఖచ్చితంగా చర్యలు తీసుకోవాలి. గతంలో కూడా ఆరోపించడం జరిగింది. అసెంబ్లీ ఎదురుగా ఉన్నటువంటి హాకా బిల్డింగ్లో ఉన్నటువంటి టీఎస్టీఎస్ కార్యాలయం కావచ్చు, టీశాట్ కార్యాలయం కావచ్చు, అదేవిధంగా టీ హబ్లో స్టార్టప్ ఇంక్యుబేటర్ అయినటువంటి టీ హబ్లో ఉన్నటువంటి 6th ఫ్లోర్లో ఉన్నటువంటి ఆ స్పేస్లో కావచ్చు, ఇట్లా వివిధ ప్రభుత్వ కార్యాలయాలు, హెచ్జిసిఎల్ కార్యాలయం కావచ్చు, అదేవిధంగా సెక్రటేరియట్లో 9th ఫ్లోర్లో ఉన్నటువంటి ఆ స్పేస్లో కావచ్చు, ఇట్లాంటి ఫేక్ న్యూస్లను సర్క్యులేట్ చేసే టీమ్స్ అన్నీ కూడా ఆపరేట్ చేయబడతా ఉన్నాయి. దీని మీద ఖచ్చితంగా ఎంక్వైరీ చేయాలి, ఇన్వెస్టిగేషన్ చేయాలి. ఇప్పటికైనా ఇట్లాంటి ఫేక్ న్యూస్లను కట్టడి చేయాలి. ఇవన్నీ కూడా చట్టవిరుద్ధంగా జరుగుతున్నటువంటి కార్యకలాపాలు కాబట్టి దీని వెనక ఎవరున్నా సరే, ప్రభుత్వమే ప్రజాధనాన్ని వెచ్చించి చేస్తున్నటువంటి సాక్ష్యాలు కనబడుతున్నా సరే, పోలీస్ శాఖ అధికారులు దీని మీద ఖచ్చితంగా మీరు చర్యలు తీసుకోవాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాము. డిమాండ్ చేయని పక్షంలో ఖచ్చితంగా న్యాయపరమైన చర్యలు కూడా వాళ్ళ మీద మేము దృష్టి సారించేటువంటి పరిస్థితి ఉంటుందని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాం.